ఈ సమావేశంలో వచ్చిన మీ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, గణపురపు అంజయ్య అనే ఒక రాజకీయ వ్యాపారం చేస్తాడు. అతను 5 ఫీట్లే ఉంటాడు, కానీ 60 ఆలోచనలు ఉంటే రోజుకు ఒక పార్టీ, పూటకు ఒక పార్టీ మారే గణపురం అంజయ్య అన్న, నేను అంజయ్య అనాలన్నా అంజీ అనాలన్నా తెలుస్తలేదు. ఇదే మా ఎమ్మెల్సీ రవీంద్రరావు లేకుంటే విద్యార్థి దశ నుంచి నీ పెళ్లి కాకపోవు, నీ అమ్మనాలు లేరు. వ్యక్తిగతంగా మాట్లాడే అవకాశం నువ్వు ఇచ్చినావు కాబట్టి ఈరోజు నేను కూడా 30 సంవత్సరాల నుంచి మీ ఇరువురు ఇద్దరి మధ్య నేను ఉన్నా కాబట్టి నా అనుభూతం చెప్తున్నా. నువ్వు విద్యాదశ కాంచి ఇప్పటివరకు ఎట్టున్నావో తెలుసుకో. ఫస్ట్ రవీంద్రరావు గారు విద్యాదశ నుంచి ఇప్పుడు ఎట్లా తెలుసుకో. నీకు ఆయన చేసిన సహాయాన్ని మర్చిపోయి నమ్మకంతో.
కాలుగోటి కూడా సరిపోని వ్యక్తి మా సార్ని విమర్శించడం ఇంత దారుణంగా పరిగణిస్తూ, వాస్తవంగా నిజాం చెరువులో భూములన్నీ ప్లాట్లు చేసి అమాయకులైన ప్రజలకు అమ్మి డబ్బు పోగు చేసుకొని ఒక కిరాయి అంత మూటగా సభ్యుడిగా వ్యవహరిస్తూ పొద్దున ఒక మాట మాట్లాడతాడు, సాయంత్రం ఒక మాట మాట్లాడతాడు, పొద్దున ఒక పార్టీలు ఉంటాడు, సాయంత్రం ఒక పార్టీ ఉండే వ్యక్తి ఇంతవరకు సబాబని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఆయన చేసిన మా భాగ్యమ్మ ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు ఆయన ఫంక్షన్ హాల్లో గొడవ జరుగుతున్న తరుణంలో మా సార్ దగ్గరికి వచ్చి నాడి రోడ్డు మీద మా సార్ కాళ్ళ మీద పడి ఏడిచిన రోజు మర్చిపోయినావా గణపురపు అంజయ్య అని నేను అడుగుతాను. ఎన్నిసార్లు మా సార్తో సహాయ సహకారాలు తీసుకున్నావు, ఎన్నిసార్లు నేను ఆ ఎర్రనాగేశ్వరరావు అనే వ్యక్తి బజార్ల బట్టలు కూడా కొట్టే పరిస్థితి వచ్చిన రోజు, ఆ రోజు మా సారు మేము కదా కాపాడింది, నేను మర్చిపోయినావా? మా సార్ తోటి ఎన్ని సహాయ సహకారాలు తీసుకున్నావు, అసలు మా సార్ లేకపోతే నీకు బతికెక్కడిది, మా సార్ లేకపోతే నీకు బతికే లేదు. మేము గత 30 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం మా సార్ని. మేము రవీంద్రరావు సార్ ఒక వ్యక్తి ఒకరికి సాయం చేసే వ్యక్తి తప్ప వారికి ద్రోహం చేసే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇలా వాస్తవంగా ఒక ఎమ్మెల్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రైతు రుణమాఫీ మీద అడగడం జరిగింది.